T టెన్కు స్వాగతం. మనతో సిపిఐఎం రాష్ట్ర కమిటీ సభ్యులు Sudi Krishna Reddy గారు ఉన్నారు. వారు వాజేడు ప్రాంతంలో ఇళ్ల స్థలాల కోసం చాలా కాలంగా చాలా వీరోచితమైన చైతన్యవంతమైన పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటం ఇక టీఆర్ఎస్ కాలంలో ఎటువంటి దాని పరిణామాలు జరిగినాయి, ఇప్పుడు కొత్త ప్రభుత్వం నుంచి మీరు ఎటువంటి డిమాండ్స్ తోటి పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళబోతున్నారో ఆయన వివరించవలసిందిగా కోరుతూ,
వాస్తవికంగా ఈరోజు వాజేడు మండలంలో సర్వే నెంబర్ పదకొండు యాభై ఎకరాల ప్రభుత్వ భూమి మీద గడిచిన నాలుగు మాసాలుగా రెండున్నర వేల మంది పేదల గుడిసెలు వేసుకుని పోరాటం సాగుతూ ఉన్నది. ఇది కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ నాయకత్వాన. అయితే ఇదేదో కావాలని చేసే పోరాటం కాదు. గమనిస్తే పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఇప్పటి వరకు తొమ్మిది సార్లు గోదావరి నలభై నుంచి నలభై ఐదు గ్రామాలను ముంచి అనేక కుటుంబాలు నిరాశ్రయం చేసినటువంటి ఈ తరుణంలో అనివార్యంగా ఎత్తైన ప్రదేశంలో పలికి ఆదివాసీలని ప్రధానంగా నివాస స్థలాల కోసం తరలిస్తే తప్ప కుదరదని గిరిజనుల డిమాండ్ మేరకు పడావుగా ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో గిరిజనుల చేత గుడిసెలు వేయించి ఈరోజు నివసిస్తూ ఉన్నారు. ఇక రెండో అతి ముఖ్యమైన మాట ఏంటంటే, నిరాశ్రయులే కాకుండా ఏండ్ల తరబడి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి డెబ్బై డెబ్బై ఎనిమిది ఏండ్లలో గిరిజన ప్రాంతంలో ఏనాడు కూడా ప్రభుత్వాలు, అది కాంగ్రెసా, తర్వాత వచ్చిన తెలుగుదేశమా, నిన్నటి దాక్కున్న టీఆర్ఎస్ ఎవరు కావచ్చు కాక, గిరిజనులకి ఎప్పుడైనా ఎక్కడైనా ఎక్కడ ఒక అరగుంట ఇండ్ల స్థలాలు ఇచ్చిన దాఖలు ఎక్కడ లేదు. సో ఇలాంటి తరుణంలో అనేక మంది ఇండ్లు లేక నిరాశ్రయులు, అదేవిధంగా గోదావరి నిరాశ్రయులు, వీళ్ళందరినీ కలిపి యాభై ఎకరాలలో ఈ ల్యాండ్ స్ట్రగుల్ పేరుతో గుడిసెలు వేయించడం జరుగుతుంది. ఇప్పుడు ఆ గుడిసెల్లో వాళ్ళందరూ కాపురం ఉన్నారు. కాబట్టి రాగల తక్షణం ప్రభుత్వం వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చి, తను వాగ్దానం చేసినట్టుగా ఆరు వేల రూపాయలు ఇచ్చి, ఆరు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళకు ఇండ్లు కట్టించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాలు వాళ్ళకి ఇండ్లు కట్టడం కోసం డబ్బు వచ్చేవరకు, స్థలాలకు పట్టాలు వచ్చేవరకు మా ఎర్రజెండా నాయకత్వం, కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ నాయకత్వం పోరాటం కొనసాగుద్ది.
అంటే గత ప్రభుత్వ కాలంలో నిర్బంధాలు ఎదుర్కొనడం కానీ జరిగిందా? గత ప్రభుత్వం అసలు దీని భూ ఈ పట్టాలోటికి ఏమాత్రం కూడా ప్రయత్నం చేయలేదా?
ప్రభుత్వం పట్టాలు ఇవ్వటానికి ముందుకు రాలేదు కాదు కదా, దాదాపు రెండు సార్లు కేసులు పెట్టింది, గుడిసెలు బీకటం కోసం ప్రయత్నం చేసింది, దాడులు చేసే ప్రయత్నం చేసింది. కానీ ప్రజలు తీవ్రంగా ప్రతిఘటించి ఆ స్థలాలను దక్కించుకున్నారు. రేపు కూడా ఒకవేళ వచ్చిన కొత్త ప్రభుత్వం అలాంటి దాడుల కోసం పూనుకున్న ప్రతిఘటన మాత్రం ప్రభుత్వం తప్పదని హెచ్చరిస్తా ఉన్నాం.
భూ పోరాటాన్ని గురించి వివరించిన Sudi Krishna Reddy గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే.